నిజంగా that is greatness of Ilaiyaraaja గారు, లిరికల్ రైటరు ఇవన్నీ అనమాట. అలాగా నాకు 1985లో స్వాతిముత్యం, ఫాలోడ్ బై 1986కి సిరివెన్నెల, రెండు సినిమా ఒక సంవత్సరంలో ఆయనతో చేశాను. మెమరబుల్ ఎక్స్పీరియన్స్ నిజంగా. విశ్వనాథ్ గారితో మీరు పనిచేయడానికి మీరు పెట్టి పుట్టాలి, మీకు అదృష్టం రాసి ఉండాలి, భగవంతుడు మీకు ఆ అవకాశం ఇచ్చి ఉండాలన్నమాట మీ దీంట్లో. అదేంటంటే ఆయన సెట్లోకి వస్తారు, అంత ఫుల్ డిసిప్లిన్గా ఉంటుంది. అంటే ఆయన అచీవ్మెంట్స్ వల్ల దానికి గౌరవప్రదంగా ఎంతో అందరూ కుక్కిన పేరులాగా సైలెంట్గా ఉంటారు, ఆయన చెప్పింది చేస్తారు. సెట్లో డిసిప్లిన్ కాడి నుంచి టోటల్గా ఆయన యాక్ట్ చేసి చూపించే కాడి నుంచి అందరూ మన అలాగా చూస్తూ ఉంటాం, అంతే అలా చేస్తూ ఉంటారు. ఆయన కాకి డ్రెస్లో వస్తారు. ఎవరో పాత్రికేయుడు అడిగాడంట, ఏమిటి సార్ మీరు అందరూ రకరకాల డ్రెస్సులు వస్తారు, డైరెక్ట్ చాలా షో మ్యాన్షిప్లో వస్తారు, మీరు కాకి డ్రెస్ అనే ఫాలో అవుతున్నారు, దానికి ఏదైనా కారణం ఉందంటే, ఏమీ లేదు, సింపుల్గా మేము కార్మికులు వేస్తారు కాకి డ్రెస్, మామూలుగా తెలుసు కదా మీకు, మేము సినీ కార్మికులు అని నవ్వుతూనే సమాధానం చెప్పేవాళ్ళంట. ఎప్పుడు కాకి డ్రెస్ వచ్చాడు. నాకు తెలిసి ఆయన డైరెక్టర్గా కాకి డ్రెస్ కాకుండా రాలా. రెండోది ఏంటంటే ఆయన మరి ముందు రోజున ఎంత నైట్ ఎంతసేపు కూర్చుంటారో, ఎంత వర్కౌట్ చేసుకుంటారో ఏమిటో తెలియదు, కానీ సెట్లోకి వచ్చిన తర్వాత కూడా ఇక్కడే ఉంటారు. ఆయన ఫేస్లోంచి కళ్ళలో కానీ చూడగలిగితే ఎక్కడో ఉంటారు. అంటే ఆ సీన్ గురించి ఆ మాట కరెక్ట్ కాదు నాకు, తమకం అంటారు కదా, ఒక ఫుల్ ఇన్వాల్వ్డ్గా చేసే ఒక great technician, director and artist అది విశ్వనాథ్ గారే. ఇంకెవరు అంతగా నేను చూడలేదు కూడా. నాకు డైరెక్టర్స్ కూడా ఇష్టమైన వాళ్ళు ఉన్నారు, పర్టికులర్గా బాపు గారు కానీ, కె బాలచంద్ర గారు కానీ, కానీ ఈయన పద్ధతులు వేరు. అంత బాగా కమిటెడ్గా ఇన్వాల్వ్డ్గా ఆ మూడ్లో ఉండిపోయి అలా చేయిస్తారనమాట. చాలా రేర్ అలాంటి క్వాలిటీస్ ఉన్న డైరెక్టర్ చాలా లేరు. ఆ సినిమా నాకు, నేను విజయవాడ వెళ్ళాను ఆ సినిమా చూడడానికి. అక్కడ విజయవాడ వెళ్ళాను, కావాలని విజయవాడ వెళ్ళాను. అంత గొప్ప సినిమాని మా ఊళ్ళో నా నేటివ్ ప్లేస్లో నేను డిగ్రీ చదివిన ఆ విజయవాడలో చూద్దామని. అప్పటికే ఊర్వశి థియేటర్లో అది రిలీజ్ అయింది. వెళ్ళే టైంకి పెద్ద బ్యానర్ కట్టేశారు, స్వాతిముత్యం ఛాయాగ్రాహకుడు ఎంవి రఘుకి ఘన స్వాగతాన్ని పెట్టి, మరి మా తమ్ముడు తాలూకు వాళ్ళు ఫ్రెండ్స్ పెట్టారు, పెద్ద బ్యానర్ పెట్టేశారు. చాలా ఒక రకమైన హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఆ సినిమా తర్వాత ఎంత పాపులర్ అయిందంటే ఆ సాంగులు అంత పాపులర్ అని ఒకసారి ఆ సినిమా ఇంకా జరుగుతూనే ఉంది, అంటే ఆల్రెడీ 25 వీక్స్ అయిపోయింది, అక్కడ కూడా అలాగే ఉంది. ఇంత పొటెన్షియల్గా ఉన్న సినిమాలు తక్కువ ఉంటాయి. అందులో నిజంగా కమల్ హాసన్ క్యారెక్టర్ అన్ఇమాజినబుల్ డెప్త్ ఉన్న క్యారెక్టర్ అనమాట. ఆ ఏజ్డ్ పర్సన్ కాడి నుంచి ఫ్లాష్ బ్యాక్ వెళ్ళి మళ్ళీ ఎండలో ఇటు పక్క వచ్చి, అందులో ఒక చిన్న టుంబ్రీ న్యూస్ మీకు చెప్పాలి. కమల్ హాసన్ గారు ఓపెనింగ్ సీన్స్లో ఉన్నప్పుడు ముసలాయన గెటప్లో అది గొబ్బెమ్మలు అది తీస్తాడు, అది అక్కడ పెడతాడు, ఇది అక్కడ పాల బాటిల్స్ ఉండే పట్టుకెళ్తాడు. అప్పుడు పిల్లలందరూ వచ్చి కారులో దిగుతారు, తాతయ్య అంటే చుట్టుపక్కల వస్తారు. అందులో చిరంజీవి గారి తాలూకు చుట్టుపక్కల ఉన్నవాళ్ళు, అల్లు అరవింద్ గారి చుట్టుపక్కల ఉన్నవాళ్ళు, తెలిసిన వాళ్ళందరి తాలూకు పిల్లలు వచ్చారు. అందులో ఈ రోజున సూపర్ పిక్చర్లు, అందులో ఇప్పుడు సెలబ్రిటీ రేంజ్కి వెళ్ళిపోయిన ఒక అబ్బాయి, అప్పుడు ఇంత అబ్బాయి బన్నీ, కిటికీ వెనకాల ఊచల మధ్యలో నుంచి సరదాగా చూస్తూ, కావాలంటే చూడండి, బన్నీ అప్పుడు ఇంత పిల్లవాడుగా సినిమాలో వెనకాల కనిపిస్తాడు.